హాయ్ అండి. ఇక్కడ చాలామంది వచ్చారు కదా మన ఆశ్రమానికి, ఆరోగ్యాలయానికి. కొంతమంది పెద్దవాళ్ళని వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏమో అడుగుతాము. ఇక్కడ ఒక ఆంటీ ఉన్నారు. ఆంటీ నమస్తే.
నమస్కారం అమ్మా.
మీ పేరు ఆంటీ?
నా పేరు రామరాజ్యం. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను.
రామరాజు. ఓకే,
నేను మంతెన ఆశ్రమానికి 2014లో వచ్చాను.
ఒకసారి వాయిస్ కొంచెం రైస్ చేయండి.
నేను మంతెన ఆశ్రమానికి 2014లో వచ్చాను.
14లో వచ్చారు.
నాకు మోకాలు నొప్పి వచ్చింది.
ఇక్కడికే వచ్చారా ఆంటీ?
ఇక్కడికే వచ్చానమ్మా.
ఓకే ఓకే.
నాకు రైట్ మోకాలు పెయిన్ చాలా ఉంటే అప్పుడు అది ఆపరేషన్ దాకా వెళ్ళింది. ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ కూడా స్టెరాయిడ్స్ ఇస్తాము, ఆపరేషన్ చేసుకోవాలి, లేదంటే స్టెరాయిడ్స్ యూజ్ చేయమన్నారు. నాకు అప్పటికి చాలా ఆపరేషన్స్ అయ్యాయి. చిన్నప్పటి నుంచి నేను హెల్త్ ఇష్యూస్ చాలా ఉన్నాయి నాకు.
ఓకే
అందుకని లేదు నాకు వద్దు ఆపరేషన్ అని అప్పటికప్పుడు డెసిషన్ తీసుకుని నేను మంతెన గారి ఆశ్రమానికి వచ్చాను.
ఓకే ఓకే.
అయితే నేను 2000 నుంచి మంతెన గారి ఫాలోవర్.
2000 నుంచి అంటే టీవీలో చూసి ఫాలో అయ్యేవాళ్ళు.
2000 నుంచి. టీవీలో కంటే అంతకుముందు ఆయన అక్కడ హైదరాబాద్లో Saturday Sundays classes conduct చేసేవారు.
Bodhan. Okay okay.
కొన్నిసార్లు అటెండ్ అయ్యా. అయితే అవి నచ్చాయి. కొన్ని కొన్ని చేయగలుగుతాం, అన్నీ చేయలేం కదా, చేస్తాం. అందుకని ఆ ఉంది
20 ఏళ్ల నుంచి కొంతవరకు అవగాహన ఉంది, ప్రాక్టీస్ చేస్తున్నారు.
ఫాలో అవుతున్నా. ఫాలో అవుతున్నాను.
ఓకే okay, very good aunty.
నేను యోగా టీచర్ని కూడా, సో యోగా కూడా చేస్తాము. అలాగా మేనేజ్ చేశాను. కానీ ఇది ఎక్కువైనప్పుడు ఇంకా లేదు అని చెప్పి ఇక్కడికి వచ్చాను.
మీ ఏజ్ ఆంటీ?
నాది ఇప్పుడు 68 years.
Okay, very good.
ఇక్కడికి వచ్చాము. వచ్చిన తర్వాత నేను ఎంత ప్రాక్టికల్గా చెప్పాలంటే మా ఒక కజిన్ వాళ్ళ ఇంటికి ఆయనే తీసుకొచ్చారు. వాళ్ళ ఫస్ట్ ఫ్లోర్ అనమాట. నేను మెట్లు ఎక్కలేక చాలా ఇబ్బంది పడ్డా, చాలా ఇబ్బంది పడ్డా.
ఫస్ట్ ఫ్లోర్ ఎక్కడానికి ఇబ్బంది పడ్డారు.
ఇక్కడికి వచ్చాను, జాయిన్ అయ్యాను. 15 days నేను ఫాస్టింగ్ అది ఏం చేయలేదు. జస్ట్ లెగ్ ట్రీట్మెంట్స్, వేరే మామూలు ట్రీట్మెంట్స్ చేశారు. Food as it is తీసుకున్నాను.
okay,
వెళ్ళేటప్పుడు చకచకా ఎక్కాను మెట్లు. That is what the first thing.
very good. ఎన్ని రోజులకి? ఎన్ని రోజులు?
15 days, 15 days.
With in 15 days steps మెట్లు ఎక్కగలిగారు.
And more over అప్పటి నుంచి ఇప్పటికి కదా నా కుడికాలు నొప్పి అన్నది లేదు, పెయినే లేదు.
పెయినే లేదు. వినండి, మన సర్జరీలకు వెళ్తాము, స్టెరాయిడ్స్ తీసుకుంటాము.
That is what అది
15 రోజులు ఆశ్రమానికి వచ్చాక ఆవిడ మోకాలు నొప్పి లేదంట, 15 రోజులకి మెట్లు ఎక్కగలిగానని ప్రాక్టికల్గా.
అది
మేమెవరు మంతెన గారికి రిలేటివ్స్ కాదు, ఇది ప్రమోషన్ కాదండి. ఇక్కడికి వచ్చి ఈ ప్రకృతి ఆశ్రమం నచ్చి మనస్ఫూర్తిగా ఇంకొకరి అభిప్రాయాలు కూడా తెలుసుకుందాము అన్నట్టుగా చేస్తున్న కార్యక్రమం ఇది.
అది వచ్చి అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళిన తర్వాత చాలాసార్లు ట్రై చేశాను మళ్ళీ.
ఓకే
అప్పుడు అనుకున్నా ఎవ్రీ ఇయర్ వద్దామని, కానీ కుదరలేదు.
ఓకే.
కాకపోతే అప్పుడు వెళ్ళిపోయిన తర్వాత ఒక 4 మంత్స్కే నాకు 10 డేసే టైం దొరికింది.
ఓకే.
దొరికితే అక్బర్ నగర్, నిజామాబాద్ అక్బర్ నగర్ వెళ్ళిపోయారు.
ఆహా!
ఇక్కడ 15 డేస్ మినిమం కదా, అంత టైం దొరకలేదు నాకు.
ఆ! హ్మ్.
అందుకని వేరే వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉంటే నేను వస్తాను మీతో అని చెప్పేసి వాళ్ళతో పాటు అక్బర్ నగర్ అక్కడో 10 డేస్ ఉన్నాను.
హుహు. అవునులెండి. అక్కడ 10 డేస్ ఉన్నారు.
10 డేస్.
ఓకే.
అది అయిపోయిన తర్వాత మళ్ళీ రావడానికి నాకు కుదరలేదు. కానీ చాలా మటుకు నేను ఫాలో అవుతున్నాను.
ఫాలో అవుతారు. హ్మ్.
కొన్ని కుదరవు.
ఏమేం ఫాలో అవుతారు? మొలకల వరకు ఫాలో అవుతారు.
అంటే నా హెల్త్ ఇష్యూస్ గాను మొలకలు అవి ఇచ్చేయను.
చేయరు.
కానీ మార్నింగ్ ఏమో ఎనీ జ్యూసెస్,
ఓకే. ఆహా!
నైట్ ఏమో ఎక్కువగా ఫ్రూట్స్, మధ్యాహ్నం మాత్రం ఇంట్లో చేసినవి దానికే కొంత అలా చేసి నేను హోమియో డాక్టర్ని కూడా.
ఆ! మనకేది ఇష్టమైతే అది తింటున్నారు. ఓకే. ఆ! ఆ! ఓకే.
సో అవి కూడా నేను చేస్తూ నేను సర్వీస్ అనమాట.
ఆ!
హోమియో ఇది కూడా సర్వీస్, ఓన్లీ సర్వీస్.
హ్మ్. హ్మ్.
అందరినీ మోటివేట్ చేస్తూ ఉంటాను. ఇవి కొన్ని కొన్ని వంటలు అంటే చాలామంది చేసుకోవడానికి ఇష్టపడరు కదా, అందుకని మంతనైనవి నా సొంతంగా కొన్ని వాళ్ళని చేసుకొని తింటూ ఉండండి అలా అని చెప్పి ఇది చేస్తూ ఉన్నాను.
Very happy to meet you అండి. ఆ! ఆ! హ్మ్. ఆ! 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 అవును.
అయితే నా వేరే చిన్నప్పటి నుంచి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి నాకేమైందంటే ఒక 6 మంత్స్ నుంచి ఎడమ మోకాలు నొప్పి స్టార్ట్ అయింది.
ఎడమ వైపున. ఆ!
దాంతోపాటు ఫ్రోజన్ షోల్డర్ కూడా స్టార్ట్ అయింది,
సేమ్ లెఫ్టే.
లెఫ్టే.
లెఫ్ట్.
ఇంకా వాళ్ళేమో ఆ టైం పడుతుంది తగ్గుతుంది ఏదో అన్నారు. ఎక్స్రే తీసుకుంటే అలా కాదు, మళ్ళీ వెళ్ళాలి. కాకపోతే అప్పుడు యాక్టివ్గా వచ్చేసాను, ఇప్పుడు ఒంటరిగా రావడానికి కొంచెం భయపడ్డా.
హ్మ్.
అనుకోకుండా టూర్లో ఒక ఫ్రెండ్ యాడ్ అయ్యింది. ఆ అమ్మాయిని మోటివేట్ చేశా, వెళ్దాము, వెళ్తే ఆవిడకి కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉంటే అవి కూడా తగ్గిపోతాయి అంటే పాపం ఇంచుమించుగా నా బలవంతమనే అనుకోవాలి.
ఆ! హ్మ్. ఆ! అయినా ఆమె బెనిఫిట్ అయ్యారు. ఆమె ఫీల్ అవుతారు ఖచ్చితంగా. ఆ!
Yes, now she is telling every year 2 times రావాలి ఇక్కడికి అని.
ఆ! Very good. Very
and ఆవిడ చాలా సిన్సియర్గా పాటిస్తున్నారు.
హ్మ్.
సో ఆ విధంగా మళ్ళీ రావడం అయింది, ఆ హెల్ప్ ఆవిడ హెల్ప్ మూలంగా రావడం అయ్యింది.
ఓకే. వచ్చి ఎన్ని రోజులైంది మీరు?
అంటే అదే మా ఫస్ట్కి వచ్చాను, మళ్ళీ 15th వెళ్తాను.
ఫస్ట్‌కొచ్చారు. సో, ఇప్పుడు కొంచెమైనా బెటరా?
ఎస్, చాలా చాలా నాది చాలా చెప్తున్నాను కదా, నా the worst body by birth.
చాలా బెటర్. హ్మ్. okay. okay. ఆ!
అంటే బై బర్త్ థైరాయిడ్ ఉన్నదాన్ని నేను, హైపర్ థైరాయిడ్ ఉండి నాకు 20th ఇయర్లో ఆపరేషన్ అయింది, చాలా పెద్ద operation.
ఓకే. ఓకే.
So from that time నా బాడీ చాలా జీరో అనుకోండి.
ఆహాహా! హ్మ్.
సో మంతెన ఆశ్రమం తాలూకా కొన్ని ప్రిన్సిపల్స్, నా యోగా, నా homeo medicines, whatever it may be, అన్నీ కలిపి నేను ఇదే విధంగా.
ఆ! any
అందుకే ఎక్కడ నేను ఇక్కడ రాలేదన్న నాకు ఫీలింగ్ లేదు, ఇన్ని రోజులు రాలేదు.
లేదు. అవునులెండి. ఆ!
ఎందుకంటే నేను వేరే వాళ్ళని మోటివేట్ చేస్తూనే ఉన్నాను, లేదు దీనివల్ల ఈ బెనిఫిట్స్ ఉన్నాయని. ఎవరెవరైతే నేను సర్వీస్
హ్మ్.
నేను హోమియో కూడా సర్వీస్ మోటివే కాబట్టి ఎవరు పేషెంట్స్ నా దగ్గర ఫ్రీగా వస్తారో వాళ్ళందరినీ ఇవే చెప్తూ ఉంటాను అన్నమాట.
Very nice, very nice.
So మనకి తెలిసింది 10 మందికి ఇది చేయడం. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడైతే అసలు చాలా బాగుంది. అప్పటికంటే 10 years తర్వాత కంటే ఇప్పుడు చాలా డెవలప్ అయింది. ఇన్ the sense మొక్కలు అవి బాగా పెద్దగా అయ్యాయి. అప్పుడు చిన్న చిన్న మొక్కలు ఉండేవి.
Okay,
I enjoying a lot.
చాలా సంతోషం అంటే మీ ఇలాంటి మంచి వ్యక్తిని కలిశాను. ఒకటి మీరు హోమియో డాక్టర్ అన్నారు, ఒక మంచి మోటివేషన్ ఇస్తామన్నారు. మిమ్మల్ని కలవడం సంతోషం. మీ ఎక్స్పీరియన్సెస్ కూడా చాలా బాగున్నాయి. Thank you, thank you very much అండి. వినండి, ఇట్లాంటి చాలా చాలా కేసులు ఎవరు ఇంట్రెస్ట్ ఉన్నా వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ మీకు వినిపిస్తాను. Thank you.
Thank you.